ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష్య బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నెల ఒకటవ తారీఖు లగాయతు డిసెంబర్ ఏడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో గురుడు వక్రించి వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉండగా kanya rashi యందు కేతువు సంచారం చేస్తున్నారు. karkataka rashi యందు కుజుడు నీచ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే vruschika rasi యందు రవి, వక్రించినటువంటి బుధుడు ఇద్దరు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే మకరమందు శుక్రుడు, కుంభమందు శనేశ్వరుడు, మీనమందు రాహువు సంచరిస్తూ ఉండగా చంద్రుని యొక్క సంచారము వృశ్చికము, ధనుస్సు, మకర రాశుల్లో ఈ వారం ఉండబోతూ ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది mesha rashi. mesha rashi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఉన్నటువంటి గ్రహాలలో కేవలం శనేశ్వరుడి యొక్క అనుకూలత మాత్రమే ఈ వారంలో కనబడుతూ ఉన్నది. అయితే ప్రత్యేకించి వారాంతంలో చంద్రుని యొక్క అనుకూలతతో కలుపుకుంటే రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఇక గురుడు వక్రించిన ప్రభావము, వ్యయరాహువు, అర్ధాష్టమ కుజుడు, అష్టమ రవి ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహ సంపత్తిగా చూడవచ్చును. అయితే ఈ గ్రహాలు కొంత ప్రతికూలంగా ఉండడం వల్ల జీవితంలో మనం తలపెట్టినటువంటి కార్యక్రమాలు కొంత ఆలస్యంగా ముందుకు సాగుతూ ఉండడము, అలాగే కొంత ప్రశాంతత లేకపోవడము, అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధానంలో ముందుకు సాగకపోవడము, అలాగే చిన్నపాటి మాట పట్టింపులు, మనస్పర్ధలు, కొంత చికాకుతోటి జీవితం ముందుకు సాగుతూ ఉంటుంది. అంతేకాక ఇక ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాలను చూస్తే దుర్దోష శత్రు సంవాద గమన గమనం వ్యధ. ప్రత్యేకించి ఏ పని కోసమైతే మీరు కష్టపడుతూ మీ సమయాన్ని, మీ శక్తిని, మీ ధనాన్ని ఉపయోగిస్తూ ఉంటారో ఆ పని వాయిదా పడుతూ ఉండడము, లేకపోతే మళ్ళీ మళ్ళీ ఆ పని చేయవలసి రావడం లాంటి పరిస్థితులు ఈ వారం ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. అలాగే కొంత ధనం అనవసరమైనటువంటి విషయాలకి ఖర్చు పెట్టేటువంటి విధంగా ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈ వారంలో ఉండేటువంటి గ్రహస్థితి వల్లనే స్థానచలనాదులు కలగడానికి అవకాశం ఉంటుంది. అనగా ఒక ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళేటువంటి పరిస్థితులు, ఉద్యోగ వ్యాపారాల రీత్యా కొంత స్థానచలనం కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ప్రత్యేకంగా అర్ధాష్టమ కుజుని యొక్క స్థితిగతుల వల్ల కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కొంత ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. అంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను కుటుంబ సభ్యులు వ్యతిరేకించడం, లేదా కుటుంబ సభ్యులు మీరు కలిసి ఏదైనా ఒక తీర్థయాత్ర లేదా ఒక విహారయాత్ర వేసుకుంటే ఆ పనులు అవన్నీ కూడా వాయిదా పడుతూ ఉండడం, ఏదైనా ఒక చిన్న ఫ్యామిలీ ట్రిప్ లాంటిది ఏమైనా వేసుకుంటే అవన్నీ వాయిదా పడుతూ ఉండడం, ఏదైనా ఒక ఫ్యామిలీ ఫంక్షన్ అనుకుంటే అది కొంత వాయిదా పడుతూ ఉండడం, లేదా ఆ ఫంక్షన్లో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం ఇత్యాది విషయాలతోటి కొంత చికాకు వాతావరణం ఈ వారం ప్రస్ఫుటంగా కనబడుతూ ఉన్నది. అయితే ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు, అనారోగ్యపరమైనటువంటి సమస్యల నుండి శనేశ్వరుడు కొంత కాపాడుతారు. అలాగే వారాంతంలో చంద్రుని యొక్క బలం కూడా ఉంటుంది కాబట్టి వారాంతంలో ఉండేటువంటి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది మేషరాశి వారికి. ప్రత్యేకించి ఈ వారంలో మేషరాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము నీలము.